జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SrinivasaRaju ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మనం కుంభరాశి కలిగినటువంటి ప్రేమికులకి ఒక మూడు అంశాలను మనం నిర్ధారణ చేసి ఆ మూడు అంశాల వారీగా ఆ మూడు అంశాలకు సంబంధించిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో తెలియపరచడం జరుగుతుంది. ప్రథమంగా ఈ 2025 సంవత్సరంలో మనకు మార్చి 30 నుండి ఉగాది ప్రారంభం అవుతుంది. ఆ ఉగాది నుండే మనకి విశ్వసనామ సంవత్సరం కూడా ప్రారంభం అవుతుంది. ఈ విశ్వసనామ సంవత్సరంలో ఈ మూడు అంశాలని ఇటు రాశిని, ఆ రాశికి జరిగినటువంటి నక్షత్రాలని అనుసంధానం చేసి మనం గతంలాగా ఓన్లీ రాశి ఫలాలను బట్టే ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాన్ని ఇప్పుడు నిర్ధారణ చేయకుండా ఇటు నక్షత్ర ఫలితాలను కూడా అనుకూలతలో తీసుకొని ఇప్పుడు ఈ అన్నిటిలో మెరుగైనటువంటి అంశాలు ఏవి బాగుంటాయనే దాని గురించి పరిశీలిస్తే ఈ మూడు అంశాలు మనకి వెలుగులో రావడం జరిగింది. ఈ మూడు అంశాలలో మొదటిది, ప్రేమికులు వివాహం చేసుకోవాలని గత కొంతకాలంగా బాధపడుతున్నటువంటి ప్రేమలు పెళ్లిళ్ళ వరకు జరిగేవి, పెళ్లిళ్ళ వరకు ముడిపడే యోగం ఎలా ఉంటుందనేటటువంటిది ఈ సంవత్సర కాలంలో ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయనేది ఒకటి. ఇక రెండో అంశము, విడిపోయినటువంటి వారు కలుస్తారా లేదా, ఈ సంవత్సర కాలంలో దూరమైనటువంటి వారి యొక్క బాధ దూరం అవుతుందా లేదా, కలిసేటటువంటి ప్రాప్తం ఎంతవరకు ఉంది అనేది రెండోది. మూడో అంశంలో ముఖ్యంగా ప్రజెంట్ ఈ సంవత్సర కాలంలో ప్రేమికులకి ఏ విధమైనటువంటి సమస్యలు, కాలం ఎలాంటి హెచ్చరికలు, ఈ సమయకాలం ముందు జరిగేటటువంటి పరిణామాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ మూడు అంశాల గురించి మీకు ఈ వీడియోలో తెలియపరచడం జరుగుతుంది. అదే మాదిరిగా ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు కలిగిన వారు, శతభిష నక్షత్రము 1 నుంచి 4 పాదాలు, అలాగే పూర్వభద్ర నక్షత్రము 1 నుంచి 3 పాదాలు కలిగిన వారిని మనం ఈ kumbha rashi కలిగినటువంటి వారిగా పరిగణనలో తీసుకుంటాము. మొదటగా ఈ విశ్వసనామ సంవత్సరము ఉగాది నుండి ప్రారంభమవుతుంది కాబట్టి ఇందులో మొదటి అంశమైనటువంటిది ప్రేమకు సంబంధించి ఆ ప్రేమ వివాహం వరకు వెళ్ళేటటువంటి ఈ పరిస్థితి ఈ సమయకాలంలో ఏ విధంగా ఉందనే దాని గురించి ఆలోచన చేస్తే, గతంలో ఏదైతే కొంతమంది ప్రేమాభిమానంగా ఉంటూ పరిస్థితులు కుదురుపడక వివాహ విషయంలో అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు ఆలోచన చేద్దాంలేని పోస్ట్ పోన్ చేసుకున్నవి కొంతమంది ఉద్యోగాలు స్టాండర్డ్ లేక కొంత ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఉద్యోగాలు వచ్చిన తర్వాత మంచి పొజిషన్లో నిలబడిన తర్వాత పెద్దవాళ్ళకి చెప్పి పెద్దవాళ్ళ ద్వారా ఒప్పించుకొని వివాహాలు చేసుకుందాం అనుకునేవి కొన్ని.
మరి కొందరిలో ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, IT పరిశ్రమల్లో కానీ, గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త ప్రేమలుగా మారి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకుంటే కుటుంబీకులు ఒప్పుకుంటారో లేదో, మరి పెళ్ళిళ్ళు చేసుకోవడంలో ఇరువురి మధ్య ఏదో కొన్ని అండర్స్టాండింగ్ లేకపోవటం, ఎక్కడో ఏదో ఒక లోపం వల్ల పెళ్ళికి ముందు దగ్గరికి రాకపోవటం, ఇలా ఆగిపోతున్నటువంటి వ్యవహారాలు కొన్ని. ఇలా ఏదేమైనప్పటికీ ప్రేమకు సంబంధించినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది పెళ్లిగా మారడానికి ఈ మార్చి మాసము 30వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకొని ఏదైతే మనకి ఆగస్టు 29వ తారీఖు వరకు అక్కడి వరకు కూడా మీ ప్రేమని పెళ్లిగా లైన్ క్లియర్ చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఈ సమయకాలంలో మంచి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కొంచెం పెద్దవాళ్ళ నుంచి కానీ గతంలో సహకారం లేనివి కాస్త అనుకూలంగా మారటం, అంటే ఇంతకు ముందు మనం ప్రయత్నాలు చేసాం కానీ అప్పుడు కాలేదు అంటే అప్పుడు సమయకాలం అనుకూలంగా లేదు. మనం ఒకటి అనుకుంటే ఒకటి జరగటం, అవుతుంది అనుకుంటే అవ్వకపోవటం, చేద్దాం అనుకుంటే చేయకపోవటము, పెళ్ళి అనుకున్న విషయం రాగానే ఏదో విధంగా ఆగిపోవటం జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే మీ ఆపోజిట్ పర్సన్తో, అంటే మీరు ఏదైతే ఇష్టపడిన వ్యక్తితో వివాహానికి సంబంధించిన విషయం డిస్కషన్ చేయటానికి, తర్వాత వాళ్ళ నుంచి మీకు అనుకూలంగా మారి మీ ఇంట్లో వాళ్ళతో డిస్కషన్ చేసి ఆ విషయంలో అనుకూలంగా మారి ఎక్కడ ఇంతకుముందు ఏ సమస్య వల్ల అయితే వివాహం జరుగుతుందో లేదనే భయం ఉందో దాన్ని ఇప్పుడు మీరు క్లారిఫికేషన్ చేసుకొని మీ రూట్ క్లియర్ చేసుకొని మీకు మూడు మూడు పడే బంధం వైపున అడుగులు వేసేదానికి ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమస్యకి ఈ దారిలో మీరు పోగలిగి ఈ టైంలో చేసుకోగలిగితే తప్పకుండా మంచి రిజల్ట్ పొందే పరిస్థితులు జరుగుతాయి. మొదటి అంశం. ఇక రెండో అంశంలో దూరమైనటువంటి వారు, విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా? సేమ్ ఇదే కేటగిరీగా కొంతమంది చదువు ఎడ్యుకేషన్లో అంటే అక్కడ కాలేజీ లైఫ్లో పరిచయమైన వారు, తర్వాత ఉద్యోగాల దగ్గర పరిచయమైన వాళ్ళు, బంధుమిత్రుల రిలేషన్లో పరిచయమైన ప్రేమలు, ఆ ప్రేమలు కొన్నేళ్ల తరబడి స్నేహంగా ప్రేమగా చాలా కాలంగా రిలేషన్లో ఉండి వాళ్ళతో కలిసి జీవించి ఆ జీవితంలో వారితో కలిసి బతకాలని ఏదైతే ఆశపడి ప్రేమాభిమానంగా ఇంట్లో వాళ్ళతో చెప్పుకొని వాళ్ళకి వివాహం వయసు వచ్చే సమయానికి కూడా కొన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా అవి క్యాన్సిల్ చేసుకొని వారి కోసం కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నా కూడా అవి వదులుకొని వారితో కలిసి బతకాలని ఏదైతే మనసులో ఒక ఆలోచన పెట్టుకొని ఇరువురు స్త్రీ పురుషులు ఇరువురు కలిసి జీవిస్తూ ఉంటారో వారి మధ్యలో కొన్ని వ్యక్తిగత సమస్యల వలన కానీ, కుటుంబ పరిస్థితుల వలన కానీ, భవిష్యత్తుకు సంబంధించినవి కానీ, కొంతమంది మధ్య వాళ్ళు చెడగొట్టి చెప్పుడు మాటలు చెప్పి దూరం చేయటం కానీ, కొంతమంది లేనిపోయినటువంటి చెడు ప్రయత్నాల ప్రభావాల ద్వారా విడదీయటం వలన ఒక మనిషి తనతో కలిసి బతకాలనుకున్నటువంటి మనిషిని ఎప్పుడైతే తనను విడిచిపెట్టి దూరం అయిపోతారో, అది స్త్రీ కానీ పురుషుడు కానీ, ఎప్పుడైతే వారిని విడిచిపెట్టి దూరం అయిపోయి సంబంధం లేదన్నట్టుగా మధ్యలో ఒక నట్టేట్లో వదిలినట్టుగా వదిలిపెట్టేసి వెళ్ళిపోవటం వలన వాళ్ళ మనసులో వారిని విడిచిపెట్టలేక, మర్చిపోలేక బాధపడుతూ, అంటే ఇరువురి మధ్య అండర్స్టాండింగ్తో ఇష్టం లేదనుకుని పోయేవి అవి వేరు. కొంతమంది నార్మల్గా ఒక నెల రెండు నెలల్లో అట్రాక్షన్గా మొదలయ్యేటటువంటి ప్రేమలు చిన్న చిన్న సమస్యల రంగం విడిపోయి అవి వేరు. కానీ కొన్నిటిని మనం మర్చిపోయినా సరే మర్చిపోలేనటువంటి లోతులో మనసుకు చాలా దగ్గరగా బాధ కలిగినటువంటి సమస్యల దగ్గరగా వెళ్ళి వారితో ఎంతో లైఫ్ను ఊహించుకొని తీరా అక్కడికి వచ్చిన తర్వాత వారి నుంచి దూరం అయిపోవడం వలన ఆ సమస్యని ఫేస్ చేయలేక తిరిగి వారిని కలుపుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానివి, ఫోన్లు చేసినా ఎత్తకపోవటం, మెసేజ్లు చేసినా రిప్లై లేకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫ్రెండ్స్ ద్వారాగా ఏదైనా తెలియపరిచినా సమాధానాలు రాకపోవటం, వారి గురించి ఇటు ఇది నమ్మిన వ్యక్తి కానీ స్త్రీ కానీ దూరమై ప్రేమలో ఒంటరిగా మిగిలిపోయే సమస్య కొంత, ఫ్యామిలీ పరంగా వాళ్ళు డిస్టర్బెన్స్ అవ్వడం కొంత, ఇటు వ్యక్తిగత జీవితంలో ముందుకు పోలేక బాధపడటం కొంత, ఇలా ఈ రకమైనటువంటి బాధలు ఏదైతే బాధపడుతూ విడిపోయిన వారిని తిరిగి కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా అవ్వకుండా ఏదైతే ఉన్నాయో వారికి ఏప్రిల్ మాసము 5వ తారీఖు ఇక్కడ నుండి మొదలుకొని తర్వాత నవంబరు 12వ తారీఖు వరకు ఈ సమయకాలం అంతా కూడా ఇంతకుముందు ఏ ప్రయత్నాలు చేస్తే అవి ఫలించలేదో ఆ ప్రయత్నాలు ఇప్పుడు చేసుకోవచ్చు. తిరిగి వారిని కలుపుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. వారిని దగ్గర చేయడానికి మీరు దగ్గర చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఇప్పుడు మీకు మంచి ఫలితాన్ని అందించే అవకాశం ఉంది ఒకటి. ఇక నెక్స్ట్ ఇందులోనే రెండో పాయింట్ ఏంటంటే, వారు మీ నుంచి చేజారిపోయిన వారు ఎలాగైతే వారి నుంచి మీరు ఏ శోకం అయితే అనుభవించారో అదే శోకాన్ని వాళ్ళు అనుభవించి మీ నుంచి పోయినది తప్పని తెలుసుకొని తిరిగి మీ దగ్గరకు వచ్చి దూరమైన వారు తిరిగి కలుసుకోవడానికి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ విధంగా మీరు నడుచుకోగలిగితే బాగుంటుంది. ఇక మూడో అంశం ఏంటంటే, ప్రస్తుత ప్రేమికులకి ఈ సమయకాలం ఎలా ఉంది అంటే, నవ్వినంతసేపు నవ్వుకోవటం, ఏడ్చినంతసేపు ఏడ్చుకోవటం, ఎప్పుడు సరిగా ఉంటామో, ఎప్పుడు విడిపోతామో, ఎప్పుడు ఆనందంగా ఉంటామో, ఎప్పుడు గొడవలు పడతామో తెలియనటువంటి పరిస్థితులు కాస్త అధికంగా కనబడుతున్నాయి. అంటే ఏదైతే వీరికి కాస్త మాట్లాడే విధానము, మనుషులతో ప్రవర్తించేటటువంటి విధానము, ప్రేమకు సంబంధించినటువంటి ఏ స్థితిలో మెలగాలనేది తెలియకపోవటము, మనసు కనిపించింది చేయటము, నోటుకు వచ్చినటువంటి మాట వాడటము, పక్కవారి మాటలు చెప్పుడు మాటలు వినటము, కొంతమంది మీ మధ్యలో చెప్పుడు మాటలు చెప్పి చెడగొట్టి విడదీయడానికి కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేస్తారు, వాళ్ళకి దారిచ్చేది మీరే అవుతారు. అలాంటి పరిస్థితులు కూడా మీరు చేయటం వలన ఇందాక మీకు చెప్పినట్టుగా ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారో, ఎప్పుడు నవ్వుతారో, ఎప్పుడు ఏడుస్తారో, ఎప్పుడు బాధపడతారో తెలియని స్థితిగతులు రావచ్చు. తద్వారాగా ఈ సమయంలో ప్రేమికులంతా ఏది కూడా ఏదో సాధించేసేయాలి, ఏదో చేయాలని మనకి అందని దాని గురించి ఆశపడేదానికన్నా ప్రజెంట్ సమస్య రాకుండా ఉండేదాని గురించి చూసుకోవడం ముఖ్యం. అలాగే పక్కవారు పైన వారి నిర్ణయాల మీద మీరు డిపెండ్ అయి ఉండొద్దు. మీ ఇరువురు మధ్య ప్రేమని ఏరే వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చేదాకా తెచ్చుకోవద్దు. కాబట్టి చిన్న చిన్న విషయాలకు తొందరపడి గొడవలు పడేదానికన్నా ఓపికగా నిర్ణయించుకొని నిదానంగా అవతల వారి నుంచి ఒక మాట వచ్చినప్పుడు ఓపికగా నిదానంగా ఉండటం చాలా అవసరం. ఇది మీరు గుర్తుపెట్టుకొని ప్రవర్తించాల్సిన విధానం. మీకు హెచ్చరించేటటువంటి హెచ్చరింపు ఏంటంటే, ఏ క్షణంలో అయినా ఏ సమయంలో అయినా ఎక్కడైనా మిమ్మల్ని విడదీయటానికి, మిమ్మల్ని దూరం చేయడానికి, మీ ప్రేమని మధ్యలో ఆపటానికి ఏ విధంగా అయినా ఏ రూటు నుంచి అయినా మీకు సమస్య ఎదురవచ్చు. కాబట్టి అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. తర్వాత ఈ మధ్యకాలంలో కొంతమంది అడుగుతున్నటువంటి కొన్ని సమస్యలు, అంటే అపాయింట్మెంట్ తీసుకునే కానీ మన దగ్గరకు వచ్చి సంప్రదిస్తున్న వాళ్ళు కానీ అడుగుతున్నటువంటి విషయాలు ఏంటంటే, మేము అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉన్నాము, అన్ని విధాలుగా ఇద్దరు మెచ్యూరిటీతో ఉండి గుణభావాలు తత్వాలు కరెక్ట్గా ఉండి చాలా ప్రశాంతంగా కలిసి బతుకుదాం అనుకున్న టైంలో గురువుగారు అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడకపోవటం, మారిపోవటము, దూరం అవటము, ఇలా నాకెళ్ళి చూడటం చూడకపోవటము, అసలు నేనంటే ఎందుకు సంబంధం లేనట్టు వెళ్ళిపోవటము, ఏ కారణం లేకుండా ఇలా జరుగుతుంది అని కొంతమంది ఈ మధ్యకాలంలో అడుగుతూ కొన్ని డౌట్స్ని క్లారిఫికేషన్ చేసుకుంటున్నారు. కానీ అలాగా కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు. ఏదైనా మనిషికి చెడు ప్రయత్నాలు జరిగినప్పుడు, అలాగే కొంతమందిని విడదీయటానికి చేసే కొన్ని దుష్ట ప్రభావాల వలన, కొన్ని వశీకరణ వలన కానీ, కొన్ని మరుగుమందు ప్రభావం వలన కానీ, కొన్ని వేరే ఇతరత్రమైనటువంటి కొన్ని చెడు కార్యక్రమాలు చేసినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండవలసిన వారు మన నుంచి చేజారిపోవటం, మన మాట వినేవాళ్ళు మనకి వ్యతిరేకంగా మారటం, అనుకున్నది మనం ఒకటి అనుకుంటే దాన్ని మనకు ఎదురు రాకోకుండా వెనక నుంచి కొన్ని చెడు ప్రభావాలు చేసే కార్యక్రమాల వల్ల కూడా పూర్తిగా వ్యతిరేకం అవటం, ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిగే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. అలా జరిగినప్పుడు మీ ఇరువురు మధ్య ఏ సమస్య లేకుండానే సమస్య రెటిఫై అవటము, మీకు దూరం అవటం జరుగుతుంది. అలాంటి ఏదైనా జరిగి ఆ సమస్యల్ని మీరు ఐడెంటిఫై చేసి ఎక్కడ ఏ సమస్య లేకుండా కూడా పూర్తిగా దూరం అయ్యే ప్రయత్నాలు జరుగుతున్నవి ఎలా తొలగించుకోవాలి, ఏ రకంగా బయటపడాలనేది మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కన్సిడర్ చేసినట్టుగైతే కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి మీరు కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకు 100% పరిష్కారం చెప్పటం, ఇంకా కొన్ని సలహాలు సూచనలు తెలియపరచడం, ఇంకా ప్రేమకు సంబంధించిన కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్న మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం చేయగలిగితే ఇంకా మీకు ఏ విధమైనటువంటి విషయాల్లో కూడా కొన్ని సలహాలు సూచనలు తెలియపరచడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు SRINIVASA RAJU గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన SRINIVASA RAJU గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.